రాజహంస నడక చూసి పరవశించా పడితినమ్మో పడితినమ్మో పడితినమ్మో.
అధ్యక్ష, మనం ప్రతి సంవత్సరం వందల వేల కోట్ల బడ్జెట్ను ప్రవేశపెట్టి గర్వపడతా ఉంటాం. కానీ మనం శాంక్షన్ చేసిన ప్రతి వంద కోట్ల రూపాయల్లో ఎనభై కోట్లు దొంగల పాలవుతుంది. అది నిజం, అందరికీ తెలిసిన నిజం.
కూర్చోండి, కూర్చోండి. What is this అండి? కూర్చోండి.
అది నిజం, అందరికీ తెలిసిన నిజం. ఆ దొంగతనం జరుగుతున్నప్పుడు మనం ఏం చేయలేదు, చేతులు కట్టుకుని కూర్చున్నాం. సిగ్గుచేటు. అవినీతి అభివృద్ధి ఒక్క దగ్గర ఉండలేవు అధ్యక్ష. మన తాతలు చెప్పారు, భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం అని. విన్నాం. తర్వాత మన తల్లిదండ్రులు అదే అన్నారు, ఊరుకున్నాం. ఇప్పుడు నేను అదే అంటున్నా. తర్వాత మన మనవాళ్ళు అదే అంటారు. ఎప్పుడు అధ్యక్ష మనం అభివృద్ధి చెందిన దేశం అని అంటాం? అనలేం.
జర్నీ చిత్రంతో ఘన విజయాన్ని అందుకున్న యంగ్ హీరో శర్వానంద్ ప్రస్తుతం కీరవాణి అనే చిత్రంలో నటిస్తున్నాడు. భారీ విజయాలు కాకపోయినా ఓ మోస్తరు సినిమాలతో కెరీర్ మంచి వేగం మీద ఉంది. ఏకకాలంలో తెలుగు, తమిళ చిత్రాలు నటిస్తూ త్వరలోనే అగ్ర కథానాయకుడిగా మారే జాబితాలో చేరిపోయాడు.
గోవిందా గోవిందా సిటీలో కొత్త పిల్ల, కొర కొర చూసేరా ఒంటరి జింక పిల్ల, ఎందుకొచ్చిందో ఏమి అవుతుందో అవుతుందో. గోవిందా గోవిందా సిటీలో కొత్త పిల్ల, కొర కొర చూసేరా ఒంటరి జింక పిల్ల, అమ్మ నాన్న ఏమి పేరు ఈమెకి పెట్టారు.
రెండు వేల పన్నెండులో ప్రతి కథానాయకుడి డైరీ కనీసం మూడు సినిమాలతో నిండిపోయింది. వీరంతా ఆయా ప్రాజెక్టులు పూర్తి చేసి ప్రేక్షకుల్ని అలరిస్తారో లేక గతేడాదిలాగే డబ్బింగ్ డబ్బాలకు దారి వదులుతారో చూడాలి మరి. ఇవన్నీ పూర్తయితే మాత్రం రెండు వేల పన్నెండు ఏడాది మొత్తం తెలుగు సినిమాలతో థియేటర్లు కళకళలాడడం ఖాయం.